రాజకీయమా? రాజకీయ వ్యూహమా? పవన్ కళ్యాణ్ గారు ఎలాగ మొన్నటి వరకు ప్రశ్నించేవారు. ఆయన కూడా ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి ఆయన కూడా సైలెంట్‌గా ఉండడం. ఎలా చూడాలి ఈ రాజకీయాన్ని?
దిగజారిపోయిన వ్యవస్థల పతనం తప్పించి మరేం లేదు. చంద్రబాబు గారు ఆనాడు చేసింది నేనేమనుకుంటానంటే మంచి అడ్మినిస్ట్రేటర్గా ఎన్నోసార్లు చెప్పి నాకు ఇప్పుడు అర్థమవుతున్నది ఏంటంటే, ఆ రోజుల్లో ఎన్టీ రామారావు అంటే పేరు, ఇది ఎన్టీ రామారావు ప్రాణం వీళ్ళకి, ఓ పరిటాల రవికో, ఓ దేవినేని నెహ్రూకో, లేకపోతే ఇట్లాంటి వాళ్ళందరూ.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళని కంట్రోల్ చేయడానికంటే పోలీసులు ఆ రోజున పూర్తి పవర్స్ ఎందుకు ఇచ్చారంటే అట్లాంటి పవర్ఫుల్ లీడర్లను కంట్రోల్ చేయడానికి.
హ్మ్.
అదే అట్లాంటి ప్రాబ్లం ఏం లేదు ఇప్పుడు.
హ్మ్.
కాబట్టి అదే పోలీసులకి వైసీపీ వాళ్ళని తొక్కేయడానికి పవర్స్ ఇస్తున్నారు.
హుహు. హ్మ్.
పవర్స్ కాదు, చోద్యం చూడమంటున్నారు.
అవును. హ్మ్.
పవర్స్ ఏమో కార్యకర్తలకు ఇస్తున్నారు.
అదే. అవును. హ్మ్.
అదే సందర్భంలో ప్రతి చిన్న ఇన్సిడెంట్ గత మూడేళ్లలో ఒక్కసారి చంద్రబాబు గారి మత గత ఐదేళ్లలో చంద్రబాబు గారిది కానీ, లోకేష్ గారిది కానీ, పవన్ కళ్యాణ్ గారిది కానీ ట్విట్టర్ చూడండి.
హ్మ్.
గంజాయి పట్టుకుంటే కూడా అరే గంజాయి ఇట్లా చేశారు, మీ గంజాయి రాష్ట్రం చేశారు ఇది.
హ్మ్.
ఇప్పుడు గంజాయి పట్టుకుంటే వార్త గంజాయి పట్టుకుపోయేత, లేకపోతే కఠినంగా వ్యవహరిస్తున్న పోలీస్.
అవును. హ్మ్. అంతే. హ్మ్.
అప్పుడు కఠినంగా వ్యవహరిస్తేనే కదా పట్టుకుంది.
ఆ! అదే గదా! హ్మ్.
దాంట్లో పట్టుకుంటే అప్పుడేమో గంజాయి రాష్ట్రం, ఇప్పుడు పట్టుకుంటే అద్భుతం చేశాం.
ఆ! హ్మ్. హ్మ్. అవును.
అప్పట్లో ఒక అబ్బాయి ఒక అబ్బాయి అమ్మాయి ప్రేమతో గొడవైంది అనుకోండి, సైకో గ్యాంగులు రెచ్చిపోతున్నాయి, అది వ్యక్తిగతంగా ఇద్దరికి సంబంధించినటువంటి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు డీజీపీ కార్యాలయం సమీపంలోనే ఒక అమ్మాయిని అబ్బాయి పొడుస్తాడు, కానీ ఇది వ్యక్తిగతం.
హ్మ్. అవును. హ్మ్.
నేను ఇది వ్యక్తిగతం అంటే అది వ్యక్తిగతం అంటే క్రైమ్ని క్రైమ్.